నమస్తే రైతన్న. పదహారో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖున శనివారం అనగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు డోన్లో పట్టణంలో జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ యాదవ సంఘం సోదరులు, అలాగే కులమత భేదం లేకుండా ఎవరైనా శ్రీకృష్ణ జ జన్మాష్టమి వేడుకల సందర్భాన
శ్రీకృష్ణాష్టమి ఆ, శనివారం నాడు ఉత్సవాల కోసం పాంప్లెట్ తీసుకొని వెంకటాపురం గ్రామంకి వచ్చినాము.
మా యాదవ సంఘం సోదరులు మొత్తం వచ్చేసి శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి కొరకు రేపు జరిగే ఉత్సవం, శనివారం జరిగే ఉత్సవం కొరకు ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి యాదవ సంఘం మొత్తం వచ్చారు. మా సోదరులు, మా మిత్రులు అందరూ వచ్చారు. కాబట్టి ఈ శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి ఎవరైనా కానీ విజయవంతంగా చేయాలని కులబద్ధం కుల భేదం లేకుండా అందరూ వచ్చి పాల్గొనాలని కోరుచున్నాను.
జై యాదవ్, జై జై మాధవ్.
శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి వేడుకల సందర్భంగా ఈరోజు మనం వెంకటాపురం గ్రామంలో ఉన్నాము. మన యాదవ్ సోదరులందరికీ కూడా ఇంటింటికి మన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకి ఆహ్వాన పత్రికలు అందజేయడం కోసం ఈరోజు ఇక్కడ విచ్చేయడం జరిగినది. మన యాదవ్ కుల వర్ధిల్లాలని చెప్పేసి మన అవేర్నెస్ పెంచడం కోసం ఈరోజు, అలాగే మన యాదవ్ సోదరులందరూ ఐక్యం కావాలని ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ని మన యాదవ్ సోదరులందరూ కూడా సక్సెస్ చేయాలని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే కుల మత భేదాలు లేకుండా అందరికి కూడా ఆహ్వాన పత్రికలు అందజేయడం కూడా జరుగుతుంది. హరే కృష్ణ.
దేవదేవుని ఆశీస్సులతోటి.
ఈ మన జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణుని ఆశీస్సులు ఎల్లవేళలా అందరికి ఉండాలని చెప్పేసి ఈ ఆహ్వాన పత్రికల ద్వారా మేము తెలియజేస్తున్నాం. హరే కృష్ణ.
హరే కృష్ణ, హరే కృష్ణ.
జై జై కృష్ణ,
జై
జై మాధవ్.
జై జై కృష్ణ.
శ్రీకృష్ణ.
జై యాదవ్, జై జై మాధవ్. ఏడు ఆ మాధవుడి ఏడుకలు వైభవంగా జరుపుతూ అందరము జై నినాదాలు చేస్తూ మన శ్రీకృష్ణుని పండగని కులమత భేదము లేకుండా సర్వీంగంగా జరుపుకోవాలని ఆశిస్తూ జై మాధవ్, జై జై యాదవ్, జై మాధవ్, జై జై.